నువ్వు నన్ను ఎక్కిరించావా?
మళ్ళా ఉట్టాలి మళ్ళా
నేను మళ్ళీ పుట్టాలంట. ఇటు చూడే, నన్ను ఎక్కిరించావా నువ్వు?
జనం ఎత్తాలి చూడు.
నన్ను ఎక్కిరించావా? నన్ను ఎక్కిరించావు.
పెద్ద ఒకటి బిడ్డ నేను ఏమనుకున్నావా?
నేను దావీదు బిడ్డను.
మీరైనా పన్నాలు ఊడిపోయినాయి, నాకు ఒక పన్నాను ఊడింది చూడు. ఎట్లన్నాయా ఒకటి ఊడింది.
ఊడింది బీడ. నేను నీ లెక్క పుట్టాలంటే మళ్ళా పుట్టాలా? నీ మూతి చూసుకో ఒకసారి అద్దంలో.
పెద్ద బిడ్డ నేను ఏమనుకున్నావా?
నేను దావీదు బిడ్డను పో. పెద్ద గడేశం బిడ్డంట.
పెంకిరి
నాకు పేర్లే పెడతావు నువ్వు? నాకు పేర్లే పెడతావు నువ్వు?
బాల్యంగుంటల్ల ఇంట్లోనే చూడుపో
నీకు తెలిసినా నీకు తెలిసినా నీకు తెలిసినా నన్ను ఏమని అడుగుతున్నారో?
పోట బాల్యంగుంటల్ల ఇంట్లో
మేడం మేడం సినిమాలకి హీరోయిన్గా వచ్చారా అంటున్నారు.
రమ్మను.
నీకు తెలిసినా మేడం మేడం సినిమాలలో ట్రై చేస్తారా మేడం అని అడుగుతున్నారు. నేను నీ లెక్క పుట్టాలంటే మళ్ళీ పుట్టానా?
ఏమో తల్లి,
మేడం మేడం సినిమాలలోకి ట్రై చేస్తారా మేడం అంటున్నారు. మళ్ళా మళ్ళా పుట్టాల నీ లెక్క నేను? తన్ను ఆటనే అదే అంతా ఆట పోయి వేసిరా. మళ్ళీ ఇంట్లోకి పోయి పనుకున్నా అనుకో నీ సంగతి చెప్తా.
ఏమో తల్లి, కథ కాబట్టి
నేనే బాగొట్టినా నీకన్నా. ఏ ఎక్కిరించినాలే, ఏ ఎక్కిరించానావు. రేపు నేను నంద్యాలకు వస్తే నువ్వే కొట్టుకుంటావు అప్పుడెట్టా? రేపు నేను నంద్యాలకు వస్తే నువ్వే కొట్టుకుంటావు అప్పుడెట్టా? ఏంది? ఓకే అండి, బాయ్. కస్సు కస్సు బ్లాగ్ ఇది, కస్సు బ్లాగ్. పైకి పైకి లేవు,
ఇక్కడ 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 ఇక్కడ
కొడతలేదు చూడే. చేద్దాం పెట్టినా చెయ్యి చెయ్యి అడ్డం పెట్టిన కొంచెం కిందకి పెట్టు.
పైకెత్తు, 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 పైకెత్తు. ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు. బయలుతున్నావు కలతమ్మా. కలతి మాట్లాడు, పైకెత్తు, మాట్లాడు.
మాట్లాడదాలే, కథ కథ కొట్టు ముందు.
పైకెత్తు, పైకెత్తు. ఇటు తిప్పు, నాకు వెళ్ళి తిప్పు. పైకెత్తు, పైకెత్తే. అట్ట తిప్పాల.
మళ్ళా కథ అక్కడ కొడుతుంది కదా దేవుడా తండ్రి.
పైకెత్తు. చేత పెట్టినావు చూడు.
అక్కడ కొట్టాకమ్మా, ఇక్కడ ఇక్కడ ఈడుకొని అంతా.
కలతమ్మ నీతో పంచాయతీందే. లేదులే, ఇంకా మళ్ళీ వర్షం వచ్చి అంతా పడుతుంది. ఇంకా
వర్షం వస్తుంది, వర్షం రాదు ఏం రాదు.
చూడే మాడం ఎట్టొచ్చిందో. నేనంత కొట్టినావు, నువ్వేం కొట్టినావు?
ఈ నుంచి అర్థం కొట్టినా లేదా, నేను అంతా కొట్టినా.
ఎక్కిరించినావు చూడు, నువ్వు అంత అందంగా ఉండవని
నా ఎక్కడ ఉన్నానండి మళ్ళీ వచ్చి
నన్ను ఎక్కిరి. నీటుగా కొట్టను.
వయసు లేని కొడదాములే దవకి కసు అని ఏమీ లే.
ఓసి పిల్లల్నే, ఓసి పిల్లలే కొట్టాలా కసు? ఓసి పిల్లలే కొట్టాలనా, ముసలోళ్ళు కొట్టకూడదా?
మూడు నాళ్ళే ఏంది
దౌ కొట్టేస్తున్నారు, దౌ దౌ కొట్టేస్తున్నారు.
పని చేయొచ్చంటే కొంచెం కాళ్ళు చేతులు రక్తం ఆడుతుంటుంది.
కదా.
పొద్దునూకులు పనుకుంటే ఏమొచ్చాది నీకు? మీరు లైక్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దునూకులు పండుకోనేనా? పొద్దునూకులు ఏం పనిలే, ఇంకా తినడం పనుకోవడం. కొట్టు నీట్గా. మళ్ళీ ఓసి పిల్లలు పని చేయాలంట, ముసలోళ్ళు చేయకూడదంట. చెప్పండి చూడు మళ్ళీ ఎట్ట చెప్తున్నావో.
వచ్చింది పోలీసు.
యా చేత కొట్టేది?
ఇది బలం.
ఈ చేత కూడా కొట్టు. ఏం మళ్ళీ అడుగుతావు? రెండు చేతులతో కొడితే రెండు చేతులకి బాగుంటుంది. పనుకొని పనుకొని మధ్య ఎక్కినావు.
మంచి
పలావు బాస్యలు తిందురా? తింటివి కదా నేను మధ్యాహ్నము. కొరి
నేను చదువుకున్నాను, నన్ను నన్ను తీసుకొని పెట్టండి ఇది.
ఆడేమో నాకు తెలుసు అంటున్నాడు, నువ్వేమో వానికి తెలుసు అంటున్నావు.
అంటే మోటార్ వేసుకొచ్చినప్పుడు చూడలేవాడు.
నీకే తెలాలా వానికి తెలాలా? ఎవరు ఏడబెట్టి పోయినారో ఆమె ఏడన్న కసులో నూకిందో ఎవరికి తెలుసు? నువ్వే ఏడ చేసిటావు. ప్రతీది బయట వేయడమే కసులు కొట్టి. ఇప్పుడు పదివేల మోటార్ పదహైదు వేల అది ఎవరు రిపేర్ చేస్తారు? ఊకొండనే ఉండవు. పేనుకు పెత్తనం ఇచ్చే నెత్తలో ఉరుకుతుందంట. ఇప్పటికి గంట సేపు కొడతనే ఉండవు కొడతనే ఉండవు.
నువ్వు
నేను నూకను ఈరోజు సెలవు, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. నువ్వే చేస్తున్నావు నూకకుండా? పని చేచ్చంటే మొబ్బిడుతుంది. దిక్కులు చున్నీకే సరిపోయింది చూడు. నువ్వు ఏమన్నా పని చేస్తున్నావా? కలతి ఓ కలాతి,
ఏమని
నీ మీద ఒక పాట ఉంది నా మహేష్ బాబు రాసినాడు, కమ్మ కమ్మ కళావతి అని రాస్తాడే.
మా అమ్మతో ఎందుకు పని చేయించానంటే, మా అమ్మ గత మూడు రోజుల నుంచి పలావు అన్నము పలావు చికెన్ తింటుంది. తినకూడదంటే కూడా తింటనేందండి. ఆ తినడం వల్ల కాళ్ళు మోకాలు వాసినాయి. తింటుంది పనుకుంటుంది, తింటుంది పనుకుంటుంది, ఇంకేం పని చేయదు. ఏమన్నా పనులు ఉంటే నేను మా నాన్న షేర్ చేసుకొని చేసుకుంటాం. ఇంకా ఈమె ఇంట్లో ఏం పని చేయదు. మళ్ళీ ఏడికన్నా పోయి రమ్మంటే కూడా పోదు. ఇంకా ఇండ్లు ఇడిచి తింటుంది నిద్రపోతుంది. అట్ట నిద్రపోవడం వల్ల ఆమెకి ఇంకా కాళ్ళు చేతులు సచ్చుబడి కాళ్ళు ముఖాలు వాసినాయి. అందుకు ఈరోజు పని నేర్పించన్నా, కసు కొట్టించన్నా. మీరు మళ్ళీ తిట్టుకుంటారేమో నన్ను, ఏం వేస్తారు మీ అమ్మతో పని చేయించాను నువ్వు చేయొచ్చు కదా అని. మా అమ్మ గురించి మీకు తెలియదు కదా, అందుకు చెప్తున్నా. అట్ట ఇట్ట పని చేస్తే కొంచెం కాళ్ళు చేతులు ఒక కాలు ఒక చెయ్యి సచ్చొచ్చింది అనమాట బీపీ వచ్చినప్పుడు. కొంచెం కొంచెం పని చేసుకుంటూ నడుచుకుంటూ ఉంటే అవి పోతాయి, లేదంటే ఇంకంతే. అందుకు ఈరోజు కసు కొట్టించన్నా. చిన్నప్పుడు నాకు పని చెప్పింది, ఇప్పుడు నేను ఆమెకు పని చెప్తున్నా. మళ్ళీ అడిగినా చూడు, మా నాయనకు మా అమ్మ అంటే ఇష్టం చూస్తున్నాడు.
నేనేం చేయాలి నాన్న?
వాడు నీవేనే చెప్తున్నాడు, ఏడబెట్టినాడో నాకు తెలియదు.
నేను చదువుకున్నాను ఎగబెట్టుకుంటా అన్నీ.
డైరెక్ట్ వాడిని అడిగి ఎందుకు ఊరికే అట్ట సీరియస్ అవుతున్నావు.
ఏమనుకు తెలుదు.
వాడు నన్ను నాకే చెప్తున్నాడు, మీనన్నీ ఆ రోజు తెచ్చినది నాకేం తెలుసు అని.
మోటార్ తెచ్చినప్పుడు చూడలేదంటున్నా. కాగితాలు గితాలు
చూసినాలే కాగితాలు ఎవరు తీసి పెట్టినారు,
వాడే తెచ్చినాడు. రెండు సంవత్సరాలు గ్యారెంటీ అని ఉంది దాంట్లో.
మచ్చమైన చూడు ఏమన్నా ఉందేమో.
ఏడబెట్టినాడు నేను తెలుసు.
మాది మోటార్ చెడిపోయింది. ఈ చీరతో మూడు వీడియోలు చేసిన ఈరోజు. కొట్టు కొట్టు, పనిలే పాడలే, ఎప్పుడు ఎప్పుడు పనుకొని నిద్రపోతుంటావు. కొట్టు, ఇదల్లా కొట్టినాక పిలుచు, మొత్తం కొట్టినాక వచ్చా అట్ట గాలికి తిరిగొచ్చా. ఒకరో ఒకటే రోజు మూడు వీడియోలు. మా అమ్మ ఇంకా కొట్టాలా, కొడతానే ఉంది. మాది మోటార్ చెడిపోయింది, వీళ్ళు కాగితాలు ఆడపడేసినారు పడేసినారు.
కొట్టాలా? చాలందా? నాకు పది రూపాయలు ఇవ్వాలా?
మరి ఇస్తుందమ్మా.
కొనుక్కొద్దా నేను? నేను కొనుక్కొద్దా?
నేను వస్తుంది, నేను వస్తుంది అంటే
బిస్కెట్లు తెచ్చావా ఇద్దరికి?
కాదు, ఇక్కడ కొట్టు కసు.
కొడతా ఇక్కడ కూడా. నువ్వు నాకు లెక్కియాలంటున్నా. బండి మెత్తబడింది.
అది కొట్టమ్మా కసు.
కొడతానండి తల్లి. మా అమ్మ నాకు వీడియో తెచ్చాది ఇప్పుడు. ఏమా ఇంకా ఏం చేస్తున్నావు? ఇంకా అంతా చేసినాక మళ్ళీ ఏం చేస్తున్నావు నువ్వు?
తన
గాడిదలు ఎన్ని గాడిదలు ఉన్నాయి చెప్పు. కూలర్లన్నా నన్ను పెడతా. కూలర్లను పెట్టాలన్నా ఇద్దరిని ముగ్గురినా? వాన పడితే మళ్ళీ పడుతుంది కసు. ఇది కసు కాదు, అన్ని పులలు పైన కాకులు గీకులు అన్నీ పెట్టినేటివి.
పుల్లలు అన్ని కబ్బలు కూడా వేస్తున్నాయి.
అవునే, కాకులు గూడు పెట్టింటాయి కదా, ఆ గూడు అన్నీ పడినాయి రాత్రి. నువ్వు చూడలేదా? నీకు తన్ని చెప్పాలా కలతి?
అవునమ్మా, తమ్మి నీటి కొట్టు ఏంటి?
తన్ని చెప్పాలా, అప్పుడు వింటావు. పూలు లేవే, కోసుకుపోయినారా మీ చుట్టాలు?
ఎవరు రాలే.
మీ వాళ్ళు ఉన్నారు కదా, దో కోసుకుపోయినారులే.